నమస్తే అన్న, మీ పేరు?
అల్లం సాంబశివరావు అండి.
ఇప్పుడు పత్తిపాడు నియోజకవర్గంలో బలసాని కిరణ్ కుమార్ గెలుస్తారా లేకపోతే బూర్ల రామాంజనేయులు గారు గెలుస్తారా?
బూర్ల రామాంజనేయులు గారు గెలుస్తారు.
ఎంత మెజార్టీ రావచ్చు అంటారు?
ఒక ముప్పై వేలు రావచ్చు.
ఎందుకు అంత మెజార్టీ రావడానికి గల కారణం ఏంటి?
ఇక్కడ janasena తెలుగుదేశం రెండు కలిసి పోటీ చేసినాయి కాబట్టి janasena మద్దతుదారులు కూడా తెలుగుదేశానికి మనకు పూర్తిగా సపోర్ట్ చేశారు. దానివల్ల మనకి ముప్పై వేలు మెజార్టీ దాటొచ్చని అంచనా ఉంది.
టోటల్ ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదుకి కూటమికి ఎన్ని వస్తాయి, ycp కి ఎన్ని వస్తాయి?
ఒక నూట ముప్పై వస్తాయి కూటమికి కూటమి.
కూటమికి. ఓటేసావు బాబాయ్.
వేసామయ్యా.
ఇప్పుడు మరి పత్తిపాడు నియోజకవర్గంలో బలసాని కిరణ్ కుమార్ గెలుస్తారా, రామాంజలి గారు గెలుస్తారా?
అవునయ్యా, రామాంజనేయులు గెలుస్తారా? విద్యావంతులు, మాజీ కలెక్టరు, ఐఏఎస్ అధికారి, చాలా పథకాలు అంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు చాలా పథకాలు తీసుకొచ్చాడు. పేద ప్రజలకు అండగా నిలబడి బలుకు బడిగిన వర్గాలకు అన్నిటికీ ఆశాజ్యోతిగా పథకాలు అంది అందించిన నాయకుడు <coughs> రామాంజనేయులు గారు.
ఎంత ఎంత మెజార్టీ రావచ్చు అంటారు?
ఇరవై వేలు మెజార్టీతో గెలవచ్చని కూటమికి బాగా విజయోత్సవంతో గెలు గెలు గెలవబోతున్నాడు.
ఎందుకు అంత మెజార్టీ రావడానికి గల కారణం ఏంటి?
కారణం ఏంటంటే ycp ప్రభుత్వం మీద విసుకెత్తిపోయి, ycp ప్రభుత్వం అరాచకాన్ని తట్టుకోలేక, ycp ప్రభుత్వం దాడులు, మద్యం రేట్లు పెంచి, ఇసుక రేట్లు పెంచి, నిరుద్యోగులు ఆరు లక్షల మంది ఉంటే ఉపాధి ఉపాధి లేకపోతానా, ప్లస్ అదే కాకుండా ఏదైనా కార్యకర్త ఏదైనా పెడితే సోషల్ మీడియాలో వాళ్ళని తీసుకెళ్ళి ఎస్టీ ఎస్టీ అటాచ్మెంట్ కేసులు పెట్టి చాలా బలహీనమైన కేసులు బలాయించి ప్రజల్ని నానా నడ్డి వించి నడ్డి విరిచేసి అగత్యానికి గురి చేశారు.
ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో కూటమికి నూట డెబ్బై ఐదుకి ఎన్ని రావచ్చు అంటారు, ycp కి ఎన్ని రావచ్చు అంటారు?
నూట డెబ్బై ఐదుకి నూట యాభై ఐదు రావచ్చు కూటమి.
దేనికి?
bjp ఎన్డీఏ సర్కార్, డబుల్ ఇంజిన్ సర్కార్, మోడీ నాయకత్వంలో వికస్ ఆంధ్రప్రదేశ్. ముప్పై ఏళ్ళు మోడీ సర్కార్ ఆయన ఆధ్వర్యంలో రాష్ట్ర ఇతర రాష్ట్రాల్లో కూడా ఆయన ప్రభావం బాగుంది.
నమస్తే అన్న, నీ పేరు?
నా పేరు శేష్ కుమార్ ఆకుల.
ఓటేసావన్న, మన ఎలక్షన్ జరిగినాయి కదా అన్న, మరి మన పత్తిపాడు నియోజకవర్గంలో బూర్ల రామాంజలి గారు గెలుస్తారా లేకపోతే బలసాని కిరణ్ కుమార్ గెలుస్తారా?
ఏసై బూర్ల రామాంజనేయులు గారు గెలుస్తారు.
ఎంత మెజార్టీ రావచ్చు అన్న?
పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలు మెజా ఇరవై వేల మెజార్టీ వస్తుంది అనుకోండి.
ఎందుకు అంత మెజార్టీ రావడానికి గల కారణం ఏంటి?
మేము janasena పక్క pawankalyan pawankalyan గారి ఆదేశాల మేరకు పొత్తులో ధర్మంగా pawankalyan గారు tdp అలయన్స్ని గెలిపించాలని అన్నారు కాబట్టి మేము janasena తరపున పూర్తి మద్దతు బూర్ల రామాంజనేయులు గారికి తెలియజేయడం జరిగింది. అలాగే బూర్ల రామాంజనేయులు గారు వస్తే మన పత్తిపాడు నియోజకవర్గం అభివృద్ధి చెందిద్దని నమ్మకంతో కూడా ఉంది. అదిగాక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు మన బూర్ల రామాంజనేయులు గారు అనుభవం ఉంది కాబట్టి చేయగలుగుతారన్న ఆశతో మన రామాంజనేయులు గారికి మేము చేసాం.
టోటల్ ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో కూటమి నూట డెబ్బై ఐదుకి కూటమికి ఎన్ని రావచ్చు అంటారు, వైసీపీకి ఎన్ని రావచ్చు అంటారు?
కూటమికి నూట ఇరవై ప్లస్ వస్తాయి, వైసీపీకి ముప్పై ఐదు నుంచి నలభై వస్తాయి.
కొండలు.
బాబాయ్, ఎలక్షన్ జరిగింది కదా, ఓటేసావా? మరి మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో పత్తి వైసీపీ వైసీపీ నుంచి బలసాని కిరణ్ కుమార్ నుంచున్నారు, tdp నుంచి బూర్ల రామాంజనేయులు గారు నుంచున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారంటావు?
రామాంజనేయులు గారికి వెళ్తాడు.
ఎంత మెజార్టీ రావచ్చు అంటారు?
ఇరవై ఎనిమిదేళ్ళ నుంచి ముప్పై ఏళ్ళలోకి వెళ్తాడు.
ఎందుకు అంత మెజార్టీ రావడానికి గల కారణం ఏంటి?
janasena tdp పొత్తు కనుక, జగన్ చేసిన అరాచకాలు కనుక అది.
జగన్ గారు ఇక్కడేం చేయలేదంటారా?
ఇక్కడ ఆయన ఏం చేయలే, ఇక్కడే కాదు ఆంధ్రప్రదేశ్లో ఏం చేయలే, ఏడేం చేస్తాడు ఆయన? అది
మరి టోటల్ ఓవరాల్ ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై సీట్లు ఉన్నాయి కదా, కూటమికి ఎన్ని రావచ్చు అంటారు?
నూట ఇరవై ఎనిమిది నుంచి నూట ముప్పై ఎనిమిది వస్తాయి పక్కా.
నమస్తే బాబాయ్, మీ పేరు?
జితేంద్ర.
బాబాయ్, ఎలక్షన్ జరిగింది కదా, ఓటేసావా? మరి మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో బూర్ల రామాంజనేయులు గారు గెలుస్తారా, బలసాని కిరణ్ కుమార్ గారు గెలుస్తారా?
నేనే రామాంజనేయులు గెలుస్తాడు.
ఎంత మెజార్టీ రావచ్చు అంటారు?
ఇరవై ఏళ్ళు దాకా వచ్చింది.
ఎందుకు అంత మెజార్టీ రావడానికి గల కారణం ఏంటి?
వచ్చింది, మారింది, పార్టీ మారింది. జనం అంతా tdp కి వేసేసారు. జన janasena వాళ్ళు కూడా ఉన్నారుగా, janasena వాళ్ళు రెండు కూటములు కదా, దానికి వేసారు.
ఎందుకు ఆ మార్పు కారణం ఏంటి?
అది
టోటల్ ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదుకి కూటమికి ఎన్ని వస్తాయి, వైసీపీకి ఎన్ని వస్తాయి అంటారు?
వైసీపీకి ఒక ముప్పై నుంచి యాభై లోపు. ఇక మా నీటే టీడీ కూటమికి.
నూట యాభై ఒకటి నుంచి ముప్పైకి పడిపోవడం గల కారణం ఏంటి?
కారణమేంది, ఇదే వ్యతిరేకం వచ్చింది కదా ఓటు. ఈ పొలం ఒకటి తగిలే అట్ట అట్ట తగిలే తగిలి తిరగబడింది. అది అదే
పన్నుల భారం భరాయించలేక.
కూటమికి ఎన్ని రావచ్చు అంటారు?
కూటమికి నూట పాతిక దాకా వస్తాయి.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు వెంకటేశ్వరరావు అండి.
ఎలక్షన్ జర్నీ కదా, ఓటేశారా?
వేసామండి.
మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో బూర్ల రామాంజనేయులు గారు గెలుస్తారా, లేకపోతే బలసాని కిరణ్ కుమార్ గారు గెలుస్తారా?
అంటే ఇక్కడ కూటమి ఉంది, మెయిన్ గ్లాస్ పార్టీ ఈ ఊరు. ఇక్కడ మూడొంతులు గ్లాస్ పార్టీ ఉంది. అందువల్ల మరి గ్లాసు bjp ఉంది కనుక ఎక్కువ కూటమి వైపే మొగ్గు చూపారు మరి ప్రజలు, నాకు తెలిసి.
ఎంతవరకు ఎంతవరకు మెజార్టీ రావచ్చు అంటారు?
నేను అనుకోవటం అంటే అటు కూడా అంత తక్కువగా ఏం లేదు. అటు ఇది నూట ఇరవై నూట ముప్పై వరకు కూటమి రావచ్చు అనుకుంటున్నాం.
ఇక్కడ మీ ప్రత్తిపాడు నియోజకవర్గంలో రామాంజనేయులు గారికి ఎంత మెజార్టీ రావచ్చు అంటారు?
ఒక ఐదు ఆరు ఏడు వేలు ఐదు ఆరు వేలు రావచ్చు అనుకుంటున్నా.
ఆ మెజార్టీ రావడానికి గల కారణం ఏంటి?
ఏముంది, ఈ ప్రభుత్వ వ్యతిరేకత మెయిను. ఈ మధ్యకాలంలో గట్టిగా వినపడుతున్న వాదం ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్. ఈ ల్యాండ్ టైటిలింగ్ అనేసరికి ఇక్కడ ఉన్నది అందరు రైతులు. ఈ రైతులకి ఏంటంటే ఒక అపోహ, భయం పట్టుకుంది మెయిన్. అది మరి వైసీపీ వారు ఆలోచించారో లేదో తెలియదండి.
అందువల్ల కొంత అది బాగా ఎఫెక్ట్ కొట్టింది. అది కొంతేమో రాజధాని కారణం అవ్వచ్చు, రాజధాని ఇష్యూ కూడా పెద్దది. ఎందుకంటే ఇవన్నీ రాజధాని చుట్టూ ఉన్నటువంటి పరిధిలో గ్రామాలు. అందువల్ల ఈ రోడ్స్ టోటల్ మీద ఏది మంచి అనేది అంతగా కానరావాల, అభివృద్ధి అనేది కానరాల. మెయిన్ మనకి మెయిన్
టోటల్ టోటల్ ఓవరాల్ ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదుకి కూటమికి ఎన్ని వస్తాయి అంటారు, ycp కి ఎన్ని వస్తాయి అంటారు?
నూట ముప్పై నూట పాతిక కూటమి అనుకుంటున్నామండి. కాకపోతే ycp కి వచ్చే అవకాశం ఉంది.
నమస్తే మా అమ్మ, మీ పేరు?
అన్నపూర్ణ.
మా అమ్మ, ఎలక్షన్ జర్నీ కదా, ఓటేసావా?
మా వేసే బాగా జరిగింది.
మరి ఇక్కడ రామాంజలి గెలుస్తారా పత్తిపాడులో, లేకపోతే కిరణ్ కుమార్ గారు గెలుస్తారా?
రామాంజీ గెలుస్తాడు.
రామాంజలి గారు గెలుస్తారా? మరి సీఎంగా ఎవరైతే బాగుండిద్దని, ఎవరైతే గెలుస్తారో నువ్వు అనుకుంటున్నావు?
chandrababu నాయుడు గెలిస్తే chandrababu నాయుడు ఆయనే. మంత్రి, అందరికి మంచి చేస్తాడు అని మా కోరిక.
ఎందుకు chandrababu నాయుడు గారు గెలవాలనుకుంటున్నావు? నమస్తే బాబాయ్, మీ పేరు?
గంగయ్య.
బాబాయ్, ఎలక్షన్ జర్నీ కదా, ఓటేసావా?
ఏషా.
మరి పత్తిపాడు నియోజకవర్గంలో రామాంజలి గారు గెలుస్తారా లేకపోతే బలసాని కిరణ్ కుమార్ గారు గెలుస్తారా?
రామాంజనేయులు గారు గెలుస్తారు.
ఎంత మెజార్టీ రావచ్చు అంటారు?
రావచ్చు పాతికో ముప్పయో.
ఎందుకు అంత మెజార్టీ రావడానికి గల కారణం ఏంటి?
కారణాలంటే కొన్ని ఇది పనుల వల్ల ఉంటాయి కదా, కొన్ని కొన్ని పనులు
మరి రామాంజలి గారు ఏం చేయలేదు ఇక్కడ.
చేయకపోతే కదా ఈ దెబ్బ చేస్తామని వాగ్దానం ఇస్తున్నారు కదా. ముందు వెనక ఇవి ఉండాలి కదా chandrababu, ఆయన గురించి.
మరి టోటల్ ఓవరాల్ ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదుకి కూటమికి ఎన్ని వస్తాయి అంటారు, ycp కి ఎన్ని వస్తాయి అంటారు?
కూటమికి వస్తే నూట ఇరవై నూట పాతిక వస్తాయి, ముప్పై లోపు.
మరి సీఎం ఎవరు అవుతారు అనుకుంటున్నావు?
సీఎం chandrababu.
నమస్తే అమ్మా, మీ పేరు?
రాజలక్ష్మి.
అమ్మ, ఎలక్షన్ జర్నీ కదా, ఓటేసావా?
వేసా, తెలుగుదేశానికే వేసాను.
మరి పత్తిపాడు నియోజకవర్గంలో రామాంజలి గారు గెలుస్తారా లేకపోతే బలసాని కిరణ్ కుమార్ గారు గెలుస్తారా?
రామాంజలి గారే గెలుస్తాడు.
ఎంత మెజార్టీ రావచ్చు అంటావు?
అది నాకు తెలియదండి.
సరే, రామాంజలి గారు గెలవడానికి గల కారణం ఏంటి?
మేము వేస్తేనే గెలుస్తుంది.
మీరు ఎందుకు ఎందుకు వేశారు, ఏం చూసేశారు?
అభివృద్ధి చేయాలనే వేసాం.
మరి చేస్తారని నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది.
మరి టోటల్ ఓవరాల్ ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదుకి కూటమికి tdp కి ఎన్ని వస్తాయి, ycp కి ఎన్ని వస్తాయి?
అది తెలియదండి.
మరి సీఎంగా ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నావు?
chandrababu నాయుడుగా అవుతేనే బాగుంటుంది.
chandrababu గారు అయితే మంచి చేస్తారంట, ఎందుకు ఆ నమ్మకం ఎందుకు?
మంచిగా చేస్తాడు, మాకు నమ్మకం ఉంది.
వెంకటేష్.
ఎలక్షన్ జర్నీ కదా బ్రో, ఓటేశారా?
వేసాం.
మరి మన పత్తిపాడు నియోజకవర్గంలో రామాంజలి గారు గెలుస్తారా, బలసాని కిరణ్ కుమార్ గారు గెలుస్తారా?
రామాంజనేయులు
ఎంత మెజార్టీ రావచ్చు అంటారు?
రావచ్చు ఒక ఫార్టీ.
ఎందుకు అంత మెజార్టీ రావడానికి గల కారణం ఏంటి? నలభైయా నలభై వేల?
నలభై వేలండి.
అంత మెజార్టీ రావడానికి గల కారణం ఏంటి?
ఏంటంటే ఈ ప్రభుత్వం పనితీరు చండాలంగా ఉంది కాబట్టి, జనాల్లో మంచి కోరుకుంటున్నారు కాబట్టి కంపల్సరీ వచ్చిద్ది.
రామయ్య గారు అయితే గెలుస్తారంటారు టోటల్ ఓవరాల్ ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదుకి tdp కూటమికి ఎన్ని వస్తాయి, ycp కి ఎన్ని వస్తాయి?
కంపల్సరీ. నూట ముప్పై వస్తుంది కూటమికి.
ఎందుకు ఎందుకు అంత అంత బలంగా అంత నమ్మకంగా చెప్పడం గల కారణం ఏంటి?
అంత బలంగా అంత నమ్మకంగా చెప్పడం కారణం ఏంటంటే జనాల్లో మార్పు కావాలనుకుంటున్నారు, కంపల్సరీ మార్పు జరిగిద్ది. అది.
నమస్తే సార్, మీ పేరు?
కాటూరి శ్రీనివాసరావు.
సార్, ఎలక్షన్ జర్నీ కదా, ఓటేశారా?
వేసామండి.
మన మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో బూర్ల రామాంజనేయులు గారు గెలుస్తారా, బలసాని కిరణ్ కుమార్ గారు గెలుస్తారా?
బూర్ల రామాంజనేయులు గారు గెలుస్తారు.
ఎంత మెజార్టీ రావచ్చు అంటారు?
ఇరవై వేలు పైన వస్తుందని అనుకుంటున్నాం.
ఎందుకు అంత మెజార్టీ రావడానికి గల కారణం ఏంటి?
ఆయన కూటమి pawankalyan గారి సపోర్ట్ ఉండటం ఒకటి, కూటమి కలిసి వెళ్ళటం ఒకటి, ఆయన ఐఏఎస్ ఆఫీసరు అయి ఉండటం ఒకటి, ఇవన్నీ కూడా ఆయనకి కలిసి వచ్చే అంశాలు.
టోటల్ ఓవరాల్ ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదుకి tdp కూటమికి ఎన్ని వస్తాయి అంటారు, ycp కి ఎన్ని వస్తాయి అంటారు?
నూట పది పైనే వస్తాయని మేము అనుకుంటున్నాము.
ఎందుకు ఎందుకంటే ఏం చెప్తారు?
ఎందుకంటే ఈ ప్రజలందరూ కూడా ఇసిగిపోయి ఉన్నారు. అదంతా కూడా ఎలక్షన్ రోజు మేము మా ఇక్కడే కాకుండా ప్రతి చోట కూడా అబ్జర్వేషన్ చేసిన దాన్ని బట్టి చూసింది ఏంటంటే కక్షపూరిత రాజకీయాలు, అభివృద్ధి లేని సంక్షేమాలు, ఇవన్నీ కూడా జనం తెలుసుకొని ఈ ఇసుగు చెంది అందరూ కూడా కూటమికి ఓటేశారని మేము భావిస్తున్నాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.